విజయ్ ఉయ్యాల్లో గుక్కపట్టినట్టుగా ఏడవసాగాడు. అయ్యో వాడిని తియ్యి అంది కాంతమ్మ ఊరుకోలేక. ఏడవని, ఈరోజు లేస్తూనే ఏడుపు మొదలెట్టాడు. అమ్మగారు తొందరగా రమ్మన్నారు. ఏడున్నరకి రమ్మన్నారు. ఏడున్నరైపోయింది అంది విసుగ్గా. కాంతమ్మ ఆశ్చర్యంగా అడిగింది, ఏం ఈరోజెందుకు? మీరా చేస్తున్న పని ఆపేసి క్షణంసేపు ఆలోచించి అంది, ఏం లేదు. ఈరోజు వాళ్ళ మనవరాలి పుట్టినరోజు. పిల్లలందరూ వస్తారట. అందుకని కాస్త సహాయానికి రమ్మన్నారు. కాంతమ్మకి ఆ మాట నచ్చినట్లు లేదు. అది గ్రహించిన మీరా అంది, అదేనమ్మా స్కూల్కి పిలిచారు. నాకేం తెలియదు. టీచర్లందరూ వస్తారు. కొంత సహాయానికి రమ్మని చెప్పారు. ఏదో దబ్మన్న చప్పుడు, విజయ్ కేక వినపడి మీరా కాంతమ్మ పరుగెత్తారు. విజయ్ ఉయ్యాల్లోంచి కింద పడ్డాడు. గుక్కపెట్టాడు. విజయ్ని ఎత్తుకుంది. కానీ ఏం చెయ్యాలో తెలియక కంగారు పడిపోయింది. కాంతమ్మ చప్పున విజయ్ రెండు చెవులు మూసేసింది. విజయ్ ఏడుపు మాని పడుకునేసరికి ఎనిమిది దాటింది. పడటంతో పైపళ్ళు కింద పెదవికి గుచ్చుకుని రక్తం వచ్చింది. పెదవి ఇంత లావయ్యింది. నుదుట బొప్పి కట్టింది. లేచిన వేళ ఎంత మంచిది. పాపిష్టిదాన్ని, ఎప్పుడూ విసుక్కోని దాన్ని విసుక్కున్నాను బాధగా అనుకుంది. మీరా తెమిలి వెళ్ళేసరికి ఎనిమిదిన్నర దాటింది. శాంతమ్మగారు స్నానం చేసేసింది. పూజకి సిద్ధం చేసుకుంటుంది. చాలా సిగ్గేసింది. ఆవిడ అసలే నీరసంగా ఉంది. ఎప్పుడూ చెప్పదు తొందరగా రమ్మన్నా. రోజే తను రోజు కన్నా ఆలస్యంగా వచ్చింది. చెప్పుకోవటానికి వీలులేని ఇబ్బంది. మీరు లేవండమ్మా, నేను చేస్తాను అంతే తల వంచుకొని. అయిపోయింది, నువ్వెళ్ళి ప్రసాదం సంగతి చూడు అంది శాంతమ్మగారు పని చేసుకుంటూనే. ఛ, ఈరోజే ఆలస్యం అవ్వాలా? చాలా నొచ్చుకుంది మీరా. మీరా, శాంతమ్మగారు పిలిచింది. ఏంటమ్మా అంటూ మీరా వచ్చింది. ఆ పనయ్యాక కాఫీ డికాషన్ తీసి ఉంచు. అలాగేనమ్మా. తీసి ఉంచంతే, కలపవద్దు. సరేనని మీరా యువతలికి వచ్చేసింది. ఇంతవరకు ఆ ఆలోచన రాలేదు. కానీ మీరాకి ఇప్పుడు భయంగా అనిపించింది. ఆ వచ్చే చిన్నబాబు ఎలాంటివాడో ఆవిడ చెప్పిన మాటలను బట్టి చూస్తే మంచివాడనే తెలుస్తుంది. అయినా ఎవరి బిడ్డ వాళ్ళకి మంచిగా కనపడరా? వాళ్ళ అబ్బాయి వస్తే తనకి కాలక్షేపం అవుతుంది.
మీరా ప్రసాదం దేవుడి గదిలోకి పట్టుకొచ్చి పెట్టింది. ఇంకా శాంతమ్మగారు పూజ అవలేదు. మీరా బియ్యం కడిగి పడేసింది. ఆవిడ వచ్చి చెప్పే వరకు పనిలేదు. ఏం కూర చెయ్యాలో తను తొందరగా వస్తే ముందరగా ఏం చెయ్యాలో అడిగి తెలుసుకున్నా. విజయ్ ఏడుస్తున్నాడేమో. వంట అయిపోగానే ఆవిడికి ఏదో ఒకటి చెప్పి వెళ్ళిపోవాలి. ఏమనుకుంటుందో. తొందరగా రమ్మంటే ఆలస్యంగా వచ్చి తొందరగా వెళ్ళిపోతాననుకుంటుందా? అమ్మకి కులాసాగా లేదని అందుకే ఆలస్యంగా వచ్చానని చెప్పి వెళ్ళాలి. హాల్లో ఫ్లవర్ వాజ్లో తాజా పూలు అమరుస్తూ పరధ్యానంగా ఉన్న మీరా బూట్ల చప్పుడుకి ఉలుక్కుపడి తల తిప్పి గుమ్మం కేసి తిరిగింది. హాల్లో ప్రతి వస్తువు కళ్ళ ముందు గిర్రున తిరగసాగాయి. ఆ వచ్చిన వ్యక్తి నిర్విఘ్నుడైనట్లు నిలబడిపోయాడు. మీరా గిరుక్కున తిరిగి లోపలికి పరుగులాంటి నడకతో వెళ్ళిపోయింది. శేఖరం ఇంకా ఆ షాకు నుంచి తేరుకొని వాడిలా అలాగే నిలబడిపోయాడు. మీరా ఇక్కడ? ఇంకా అతనికి కల నిజమా అనిపిస్తే మీరా పరిస్థితి వర్ణనాతీతం. వణికే కాళ్ళతో ఆపుకోలేని ఎలాగో వంటగదిలోకి వచ్చి పడింది. స్టవ్ మీద అన్నం కలపెలా తోంది మీరా హృదయంలా. ఛ, తనిన్నాళ్ళు ఇక్కడ పనిచేస్తుంది. చీచీ, ఇంత దౌర్భాగ్యం ఏ పిల్లకి వద్దు భగవాన్. మీరా ఎంత నిగ్రహించుకుంటున్నా దుఃఖం ఆగటం లేదు. తనేం పాపం చేసింది? తను స్వాభిమానం చంపుకు అసలు ఆ ఊహే తలుపుకి రాకుండా ఉండాలనుకుని మసులుతుంటే అవతల ఇంతకన్నా తక్కువ కులం వాళ్ళైనా సరే వాళ్ళ గిన్నెలు తోముకున్నా తనకింత బాధ లేకపోను. చీచీ, మీరా నూరేళ్ల జీవితం మైలుపడిపోయిన రోజును కూడా ఇంత వ్యధ చెందలేదు. అసలలా ఆ ఇంట్లో నిలబడాలంటేనే కంపరంగా ఉంది. ఒక క్షణం అక్కడి నుంచి పారిపోవాలనిపించింది. కానీ శాంతమ్మగారి శాంత గాంభీర్యమైన మూర్తి కళ్ళ ముందు మెదిలింది. మీరాకి అడుగు ముందు పడలేదు. మీరా, శాంతమ్మగారు పిలిచింది. మీరా ఉగ్గు పట్టుకున్నట్టుగా గది వరకు వెళ్ళింది. ఆసరా కోదు అన్నట్టు ద్వారబంధం మీద బలంగా చేతులు ఆంచుకొని నిలబడింది. ఎందుకమ్మా అని అనాలనుకుంది. కానీ పెదవులు విరమంచి శాంతమ్మగారు మళ్ళీ పిలుద్దామని కొద్దిగా తల తిప్పింది. మీరా కనపడి ఉంది. మీరా లోపలికిరా, హారతి వెలిగించింది. హారతి వెలిగినప్పుడు మీరా అక్కడ లేకపోతే ఆవిడ పిలుస్తుంది.
మీరా తడబడే అడుగులతో లోపలికి అడుగుపెట్టింది. విగ్రహం కేసి చూసే ధైర్యం లేకో ఇష్టం లేకో మీరా ముఖం మించి మునిగాళ్ల మీద ముళ్ళ మీద కూర్చున్నట్టుగా కూర్చుంది. శాంతమ్మ గారిచ్చిన హారతి మీరా యంత్రంగానే ఆ తర్వాత ఆవిడ తీర్థం ప్రసాదం ఇచ్చింది. కళ్ళకద్దుకుని టైం ఎంతైంది మీరా? అడిగిందావిడ. Please like, share, comment and subscribe my channel.